ఉల్లాసంగా మనమందరం కూడా మంచి కార్యక్రమంలోకి వస్తున్నాం. ఈ ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారు ఏర్పాటు చేసిన వృషభరాజముల బండలాగుడు పోటీలో ఉన్నాం. ఏమండి మోహన్ బాబు గారు, మీరైనా చెప్పండి. కిర్రుసుమక్
జంబోలు గంబ ఆ పక్క ఈ పక్క ఏ పక్క చూసి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా ఈ రోజు వెళ్ళిపోతూ ఉన్నా. అందుకే అరుస్తే కరుస్తా, కరుస్తే సరుస్తా, సరుస్తే ఆ పక్క ఈ పక్క ఏ పక్క చూసి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ ఎద్దుల బండలాగుడు పంద్యాలలోకి వెళ్ళిపోతా. చూడవయ్యా కల్లు చిదంబరం, నువ్వైనా చెప్పరాదు.
బాబాయ్ ఎట్లా చూస్తున్నారు? ఒక కన్యేమో గుడికల్లు చూస్తుంది, మరో కన్యేమో నందవరం చూస్తుంది, మధ్యలో ఎమ్నూరు కనపడటం లేదు, బాగా తెగరేచిపోతున్నారు. ఒరే పిచ్చుకొచ్చి సుధాకర్, నువ్వైనా చెప్పరా బాబు.
బీచ బీచ అయ్యో చిట్టి కొట్టుడు కొట్టారు నా దయడై. బిచ హో బిచ అయ్యరో జబ్బ ఏదో చేసి ఎలాగో ముందుకు తీసుకెళ్ళి అప్పుడప్పుడు తాండ్రా చేశారు. చిన్నబాబు పెదబాబు బీచ బీచ అడ్డా చెల్ బుక చెల్ బా ఏదో చేసి ఎలాగో ముందుకు తీసుకెళ్ళాం. ప్రకాష్ రాజ్ అడ్డా నువ్వైనా చెప్పు.
చాలా బాగా చేశారు. అందుకే మనమందరం కూడా ఎద్దుల పందాల్లోకి వచ్చాం. ఏ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. ఏం పేరు రానేది?
చెల్ బుక చెల్ బా, చెల్ బుక చెల్ బా.
ఏ మొక్క మొత్తానికి ఎద్దుకు పెట్టి కొట్టేస్తా. దా ఏమండి ఏమండి నందమూరి తారక రామారావు గారు మీరేం చెప్పండి.
ఒక్కసారిగా అయ్యా రే ప్రకాష్ రాజ్, చాలా బాగా చెప్పావు. చూడవయ్యా, ఒక్కసారిగా వృషభరాజముల బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారని చెబుతున్నాను. అయ్యా బాలయ్య, నువ్వైనా చెప్పరాదు. ఆ రోజుల్లో మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అందుకే ఈరోజు ఈ వీరసింహారెడ్డి చెప్పే మాట ఒక్కట, సిద్ధప్ప, కత్తి పెట్టిన కర్నూలు వాళ్ళు, చుట్టుముట్టిన చిత్తూరు వాళ్ళు, కక్ష కట్టిన అనంతపురం వాళ్ళు, ఎండ నడినెత్తికెత్తే లోపల మేతకొక్కసారిగా ఎరువుగా వెళ్ళిపోవాలా. దా ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, స్పాట్ నువ్వు పెట్టినా సరే, నన్ను పెట్టమన్నా సరే, ఏ సెంటర్ అయినా ఏ ప్లేస్ అయినా కత్తి పెట్టాల్సిన అవసరం లేదురా, కంటి చూపితే కొట్టేస్తాదా. ఒకడికి నేను వెళ్ళినా వాడికే డేంజర్, వాడు నాకు ఎదురొచ్చినా నాకే danger. Once I step in, history చెప్పండి వాడికి, స్టేట్ అయినా సెంటర్ అయినా, సెంటర్ అయినా స్టేట్ అయినా నేను అడుగు పెట్టినంత వరకే. ఒక్కసారిగా అసెంబ్లీ సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను. Okay, thank you. ఏమండి, ఇవాళ ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉల్లాసంగా మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఇవాళ రాష్ట్ర స్థాయి వృషభరాజుల బండలాగుడు పోటీలు ఎంతో ఘనంగా నిర్వహించారు. అందుకే ఈ వాల్తేరు వీరయ్య మీ అందరికీ చెప్పేది ఒకటే, వాడే నా సర, వాడే నా ఎర. అందుకే ఈ వాల్తేరు వీరయ్య ఎవడికి భయపడలేదు, ఎవడితో వచ్చేది లేదు. చూడవయా, చాలా బాగా చెప్పావు చూడు.
కమా. Okay, thank you, thank you, thank you very much. అలాగే గట్టిగా.
ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలి మరి.